సాంగ్ రెండు వేల ఎనిమిదిలో this is our God అనే ఆల్బంలో ఒక పాపులర్ సాంగ్ డిసర్ట్ సాంగ్. ఆ సాంగ్కి ట్రాన్స్లేషన్ నా స్వేచ్ఛానువాదం. ఇది నైంటీ పర్సెంట్ ట్రాన్స్లేషన్. ఎడారిలో ప్రార్థనిదే అన్నీ ఎండియుండగా, ఆకలిలో నా ప్రార్థనిదే దేవుడే సమకూర్చును. అగ్నిలో ప్రార్థన ఇదే శోధన నొప్పి శ్రమ, జయించే విశ్వాసం విలువైనది కాల్చుము నీ అగ్నితో. స్తుతి నీకే స్తుతి నీకే నా ఎదుటే ఆయుధం వర్ధిల్లదు. ఆనందించి ఆరోపిస్తా నా దేవుడే నా విజయుడని. యుద్ధములో ప్రార్థనిదే శక్తితో నిలచుటకు, గెలిచిన క్రీస్తు నా తోడుగా విజయము నాదౌనుగా. స్తుతి నీకే స్తుతి నీకే నా ఎదుటే ఆయుధం వర్ధిల్లదు. ఆనందించి ఆరోపిస్తా నా దేవుడే నా విజయుడని. జీవితాంతం ప్రతిరోజు నీవే దైవం, ఉంది కారణం స్తుతించేందుకు, ఉంది కారణం గణపరిచేందుకు. విజయంలో ప్రార్థన ఇదే దీవెనలు ప్రవహించగా, అవుతాను ఖాళీ తెలుసు ప్రభు విత్తెదను దీవెనలను. స్తుతి నీకే స్తుతి నీకే నా ఎదుటే ఆయుధం వర్ధిల్లదు. ఆనందించి ఆరోపిస్తా నా దేవుడే నా విజయుడని. విజయంలో ప్రార్థన ఇదే ఫలించిన విశ్వాసం, ఘనమైన దారిలో నడిపావుగా ఘనుడానికే వందనం. విజయంలో ప్రార్థన ఇదే దీవెనలు ప్రవహించగా, అవుతాను ఖాళీ తెలుసు ప్రభు విత్తెదను దీవెనలను. హల్లెలూయా, ఆమేన్.